జయ గురుదత్త. ఈ పూట పలహారానికి మూకుట్లో ఒక 2 స్పూన్లు పప్పు నూనె నెయ్యి వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఇంగువ, అల్లం, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, ఎండుమిరపకాయ ముక్కలు ఈ పోపు అంతా ఇలా శుభ్రంగా వేయించుకుని ఒక వంతు నూకకి 2.5 దాకా నీళ్ళు ఎసరు పెడతాను నేను. అది లెక్క అన్నమాట. అప్పుడు చక్కగా మగ్గుతుంది. సరిపడినంత ఉప్పేసి ఎసరు బాగా మరిగాక ఇది పెసల బియ్యం నూక. ఒక వంతు పెసలకి 2 వంతులు బియ్యం శుభ్రంగా కడిగి ఎండలో పోసుకుని నూక ఆడేసుకుని మెత్తపిండి జల్లించేసుకుని ఆ నూకతోటి చేసుకుంటాం అన్నమాట. లేకపోతే రెడీమేడ్గా కూడా దొరుకుతుంది ఈ పెసర బియ్యం నూక అంటే ఇస్తారు. దీంట్లో నంచుకోవడానికి ఒక 2 స్పూన్ల పప్పు నూనెలో మినపప్పు, జీలకర్ర ఇలా శుభ్రంగా ఎర్రగా వేగాక అప్పుడు పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క కూడా వేసి ఇలా వేయించుకోవాలి. చింతపండు నానపెట్టుకోవాలి ఒక నిమ్మకాయ అంతా. ఇదిగో 10 నిమిషాలకి ఇదంతా ఇలా దగ్గరగా మగ్గిపోయి పొత్తులాగా మూత పెట్టి కట్టేసేయడమే, ఉమ్మగిల్లిపోతుంది. ఈ వేయించుకున్న ఈ పచ్చిమిరపకాయలు, చింతపండు, కాస్త బెల్లం, సరిపడినంత ఉప్పు వేసి ఇలా గ్రైండ్ చేసుకోవడమే. పైన కావస్తే కాస్త పోపు వేసుకోవచ్చు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకును. చేతి మీద కాస్త నెయ్యి వేసుకుని తింటే బ్రహ్మాండంగా ఉంటుంది కమ్మగా.